Hi everyone, నేను సుధాని. ఎదుగుతున్న పిల్లలైనా, ఎముకలు దృఢంగా బలంగా ఉండాలనుకున్న పెద్దవాళ్ళైనా సమృద్ధిగా కాల్షియం అందించే ఈ మొలకల పాలు రోజుకొక గ్లాస్ తాగితే బరువు పెరగకుండా బలం పెరిగి పొట్ట పూర్తిగా నిండకుండానే పోషకాలన్నీ అంది ఎముకలు ఉక్కులా బలంగా అవుతాయి. దీనికోసం అన్ని millets లో కంటే కాల్షియం ఎక్కువ ఉండే శుభ్రం చేసుకున్న ఒక గ్లాస్ రాగులు, ఫైబర్, ఐరన్ ఎక్కువ ఉండే ఒక గ్లాసు జొన్నలు, మెదడు ఆరోగ్యానికి కావలసిన మెగ్నీషియం ఎక్కువ ఉండే ఒక గ్లాసు సజ్జలు తీసుకుని 2-3 సార్లు బాగా కడిగి ములిగేలాగా నీళ్లు పోసి 10 నుంచి 12 గంటలు నానబెట్టుకోవాలి. 10 గంటలకి బాగా నానిన వీటిని ఇంకో 2-3 సార్లు బాగా కడిగి తడి గింజల్ని నీళ్లు వార్చేసి తడిపిన కాటన్ క్లాత్లో వేసి చుట్టి గిన్నెలో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. రోజులో ఒకసారి నీళ్లు చిలకరించుకుంటూ ఉండాలి. అప్పుడు 3-4 రోజులకి ఇలా మొలకలు వస్తాయి. ముందుగా సజ్జలకి, తర్వాత జొన్నలకి, ఆఖరున రాగులకి మొలకలు 4-5 రోజులకి వచ్చేస్తాయి. ఈ మొలకల్ని కూడా 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కాస్త చెమ్మకి వాసన ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ మొలకల్ని జాలీలో వేసి నీళ్లు వంచేసి 3-4 గంటలు పొడి క్లాత్ మీద పలుచుగా పరిచి ఆరనివ్వాలి. ఎండలో అయితే 2 గంటలు, ఫ్యాన్ కింద అయితే 4 గంటలు ఆరనివ్వాలి. ఆరిన వీటిని దళసరి కడాయిలో వేసి లో ఫ్లేమ్లో నిదానంగా 10 నుంచి 15 నిమిషాలు వేయించి చల్లారనివ్వాలి. అలానే దీంట్లో కలపడానికి healthy ఫ్యాట్స్, మైక్రోన్యూట్రియంట్స్ని అందించే గుప్పెడు గుప్పెడు జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్స్, గుమ్మడి గింజలు, కాస్త శొంఠి, యాలకులు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ చల్లారాక కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. జల్లించని అవసరం లేదు. నేను 15 రోజులకు సరిపడా ఎప్పటికప్పుడు చేసుకుంటాను, అందుకే ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటున్నాను. ఎక్కువ మొత్తంలో చేసుకునేటట్టయితే మిల్లు పట్టించుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూను పిండిని కాస్త నీళ్ళల్లో కలుపుకొని పాలల్లో కలుపుకోవడం కోసం పాలు మరిగించి పక్కన పెట్టుకుని ఒక చిన్న గ్లాసు నీళ్లు మరిగించి ఈ కలిపిన పిండి అందులో వేసి ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. బాగా ఉడికాక మరిగిన పాలను పోసుకుని స్టవ్ ఆపేసి కాస్త తేనె కానీ తాటి బెల్లం కానీ కలుపుకుని కమ్మగా తాగేయడమే. అంతేనండి, కొండల్ని పిండి చేసి ఎముకల బలాన్నిచ్చే మొలకల పాలు రెడీ అయిపోయాయి. నచ్చాయా అండి మీకు? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.